హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్ అనేది ఉన్నాయి. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకల కట్టలు కానీ, గొర్రెల కట్టలు కానీ, 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు కానీ మార్కెట్లకి వర్షం కారణంగా చాలా తక్కువ అనేది మార్కెట్లోకి వచ్చున్నాయి. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఫుల్ వీడియో చేస్తాం. ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్దాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో మనకి సంత అనేది గురువారం నైటే 10-11 గంటలకే స్టార్ట్ అవుతుంది. తెల్లారుజామున 7-8 గంటలకే మార్కెట్ చాలా వరకు అయితే జీవాలు అనేది కొనుగోలు జరిగి వెళ్ళిపోతున్నాయి. కానీ వర్షం కారణంగా ఒక 2-3 రోజుల నుంచి ఫుల్ వర్షాలు పడడం వల్ల మనకి ఈ వారం ఈ శుక్రవారం అనేది మనకి డిసెంబర్ 4 5వ తేదీ, ఈరోజు డిసెంబర్ 5వ తేదీ. ఈ శుక్రవారం మాత్రం మార్కెట్లోకి గొర్రెల కట్టలు కానీ, మేకల కట్టలు కానీ, 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు కానీ మార్కెట్లోకి చాలా తక్కువ కట్టలు అనేది వచ్చినాయి. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.